అఖిల్ మరియు శ్రేయ అనే యువజంట వాళ్లకు దోశల మీద ఉన్న ప్రేమనే నెలకు కోటి రూపాయలు సంపాదించే సక్సెస్ స్టోరీగా మార్చుకున్నారు. ఎటువంటి ఫ్యాన్సీ డిగ్రీలు, ఇన్వెస్టర్స్, ఫుడ్ ఇండస్ట్రీ బ్యాక్గ్రౌండ్ కాకపోయినా మే రెండు వేల ఇరవై నాలుగులో వారు బెన్నే అనే హాయిగా ఉండే పన్నెండు సీట్ల కెపాసిటీ ఉండే దోశ కేఫ్ను ఒకే ఒకే లక్ష్యంతో ప్రారంభించారు. అదేంటంటే అసలైన బెంగళూరు శైలి బెన్నే దోశలను అందించడం. Buttery, crispy and packaged with nostalgia. Akhil తన హోమ్ టౌన్ లో దోశ మాస్టర్ నుండి మంచిగా దోశలు ఎలా వేయాలో నేర్చుకున్నాడు. అయితే శ్రేయ ఒక మాయాజాలాన్ని తీసుకువచ్చింది. అదేంటంటే కస్టమర్లకు విచిత్రమైన పేర్లు పెట్టడం, ఆ పేర్లతో వాళ్ళని పిలవడం. అంతే ఫ్రెండ్లీగా వాళ్ళతో కియాస్కి స్టైల్ ఆర్డరింగ్ సిస్టమ్ ని తీసుకొచ్చింది. మరియు మీ చిన్ననాటి దర్శిని సందర్శనలకు మిమ్మల్ని నేరుగా తీసుకెళ్లే వైబ్ ని క్రియేట్ చేసింది. పెద్ద మెన్యూ లేదు, పెద్ద డెకరేషన్ కూడా లేదు. కేవలం ఫ్రెష్ అండ్ చేతితో తయారు చేసిన చట్నీలు, పర్యావరణ అనుకూలమైన ప్లేట్లు మరియు నోట్లో కరిగిపోయే దోశలు మాత్రమే. ఇన్స్టాగ్రామ్ ద్వారా పబ్లిసిటీ చాలా వేగంగా విస్తరించిపోయింది మరియు వారి ఇన్స్టాగ్రామ్ కూడా అలాగే వ్యాపించింది. వారి చిన్న కేఫ్ భోజన ప్రియులతో నిండిపోయింది. దీపికా పదుకోన్ మరియు రణ్వీర్ సింగ్ కూడా భోజనం కోసం క్యూలో నిల్చున్నారు. నేడు బెన్నే రోజుకు ఎనిమిది వందల దోశలకు పైగా సర్వ్ చేస్తున్నారు మరియు అనేక మంచి నిధులతో ఉన్న స్టార్టప్ల కంటే ఎక్కువ సంపాదిస్తున్నారు. వారి ప్రయాణం అభిరుచి, లక్ష్యాన్ని చేరుకున్నప్పుడు ఏదైనా సాధ్యమేనని రుజువు చేస్తుంది. ఎంబీఏలు, ఎంసీఏలు, డిగ్రీలు ఇవన్నీ అవసరం లేకుండానే.